సార్వత్రిక ఎన్నికల తర్వాత ఏపీలో కొన్ని విధానాలు, కొన్ని ఆచరణలు చాలా వివాదాస్పదమైనవి, చాలా ఉత్కంఠ కూడా రేపినాయి. ఈ నేపథ్యంలోనే అతి కొంతకాలంలో ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ నీరవ్ కుమార్ పదవీ విరమణ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే కొత్తగా రాబోతున్న సీఎస్ ఎవరనే దానిపై సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. కానీ ఇక్కడ కొన్ని ఫ్యాక్టర్స్ అయితే అప్లై అవుతున్నాయి. ఎందుకంటే కొత్తగా ఎవరైతే సీఎస్గా వస్తారో ఆ సీఎస్గా వచ్చే వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలను పూర్తి స్థాయిలో ఆచరణలో పెట్టడానికి అతనే చాలా కీలకంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇప్పటికే మనం చూసాం, ఒక పక్క చంద్రబాబు కానీ మరోవైపు Pawan Kalyan కానీ అధికారులు ఎవరు సరిగ్గా పనిచేయడం లేదు, సరిగ్గా సహకరించట్లేదని అనేక సందర్భాల్లో వారు ఆ వర్షన్ అయితే బయట పెట్టారు. మనం కూడా దాన్ని చాలాసార్లు విన్నాం కూడా. సో కొత్తగా ఛార్జ్ తీసుకోబోయే సీఎస్ ఎవరైతే ఉంటారో అతని చేతుల్లోనే మొత్తం బ్యూరోక్రసీ ఉండిద్ది, అతనే ప్రభుత్వాన్ని నడిపించాల్సిన వ్యక్తి కూడా. సో ఎవరైతే నెక్స్ట్ సీఎస్గా ఛార్జ్ తీసుకుంటారో అతని మీదే రాష్ట్ర ప్రభుత్వ పాలనకి మంచి మార్కులు రావడానికి, కేంద్రంలో మంచి ఆదాయాన్ని రాబట్టడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఆ కొత్తగా కాబోయే సీఎస్ ఎవరనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొన్న వేళ వన్ ఇండియా దగ్గర ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ అయితే ఉంది. అతి కొద్ది కాలంలో నీరవ్ కుమార్ పదవీ విరమణ చేయబోతున్న నేపథ్యంలో నెక్స్ట్ రేస్లో ఉంది ఎవరు, చంద్రబాబు మనసులో ఎవరున్నారు, Pawan Kalyan ఎవరిని ప్రపోజ్ చేశారు, BJP అధిష్టానం దృష్టిలో ఎవరున్నారనేది ఒక విశ్లేషణ. సాధారణంగా సీనియారిటీ ప్రకారం ఏ రాష్ట్రానికైనా చీఫ్ సెక్రటరీ అనేది నియామకం జరుగుతూ ఉంటుంది. ఒక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న సీనియర్ అధికారుల లిస్టుని కేంద్రానికి పంపితే ఆ కేంద్రం కూడా వారిని పరిశీలించి క్యాట్లో వాళ్ళ ప్రొఫైల్ అంతా ఒకసారి వెరిఫై చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి తమ రిపోర్ట్ను పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఒక పేరుని ఫైనల్ చేస్తూ జీవో అయితే ఇష్యూ చేయడం కూడా జరిగింది. వారు సీఎస్గా కంటిన్యూ అవుతారు. కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి నీరవ్ కుమార్ ప్రసాద్ తర్వాత రేస్లో ఉన్న వ్యక్తి పేరు చెప్తే అందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆ వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు. ఒక కుటుంబానికి ఒక వ్యక్తికి ఆవిడ చేసిన సహాయం అంతా ఇంత కాదు. వైఎస్ క్యాబినెట్లో కానీ వైఎస్ టీంలో కానీ ఆవిడ చాలా కీలకంగా వ్యవహరించారు. ఆవిడే ఎర్రా శ్రీలక్ష్మి. ఈ పేరు చెప్తేనే చాలు కూటమి నేతలు ఆగ్రహంతో ఊగిపోతూ ఉంటారు. ఎందుకంటే వైఎస్ టీం దగ్గర నుంచి మొదలు పెడితే జగన్ అక్రమాస్తుల కేసులో జైలు శిక్ష అనుభవించి తర్వాత జగన్ ప్రభుత్వం ఏపీలో ఏర్పాటైపోయిన తర్వాత ఏపీకి వచ్చి కీలకమైన మున్సిపల్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్కి ప్రిన్సిపల్ సెక్రటరీగా వ్యవహరించడంతో పాటు అనేక కీలక కీ డెసిషన్స్ కూడా ఈవిడ తీసుకుంది. ఈవిడ మాటను జగన్ ఈ రోజు జవదాటింది లేదు. కానీ ఈ రోజు ఈవిడ పోస్టింగ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. స్టిల్ ఈ రోజుకి కూటమి ప్రభుత్వం ఏర్పాటై 6 నెలలు పూర్తవుతున్న తరుణంలో ఈ రోజుకి ఈవిడకి అయితే పోస్టింగ్ అయితే లేదు. 1988 8వ నెల 25వ తారీఖున ఈవిడ సివిల్ సర్వెంట్గా జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈవిడ ఒక ఐఏఎస్ అధికారిగా సేవలు అందిస్తున్నారు. సో ఈవిడ్ని పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం పక్కన పెట్టే అవకాశమే ఉంది. దాని తర్వాత అనంతరాము ఉన్నారు, 1990 క్యాడర్కి చెందిన వ్యక్తి. సో ఇతని పేరు ఎక్కడా కనీసం వినపడడం కూడా లేదు.
దాని తర్వాత సాయి ప్రసాద్ ఉన్నారు. సాయి ప్రసాద్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి ఎంతో కీలకంగా ఉన్న వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్లో ప్రిన్సిపల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నారు. ఈయన కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చాలా కీలకమైన వ్యక్తి. కానీ ఈయన కూడా పక్కన పెట్టి మరో వ్యక్తి కోసం చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరైనా కూడా చెప్పుకుందాం. కాకపోతే ఆ వ్యక్తి కంటే ముందు ఎవరున్నారనేది సీనియారిటీ లిస్ట్ ఒకసారి మనం వెరిఫై చేసుకోవాలి కాబట్టి చెప్తున్నాం. దాని తర్వాత అజయ్ జైన్ ఉన్నారు. అజయ్ జైన్ ఆర్థిక శాఖకి ఆయనకు పెట్టింది పేరు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కానీ అజయ్ జైన్ చెప్పాడంటే ఆ లెక్కలు కరెక్ట్గా ఉంటాయనే భావన చాలా మందిలో ఉంది. గత ప్రభుత్వంలో కూడా అజయ్ జైన్ చాలా కీలకమైన పాత్రలు పోషించారు. ప్రస్తుతం ఆయన హౌసింగ్ సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నారు. ఆయన తర్వాత సుమితా దారా ఉన్నారు. దాని తర్వాత ఆర్పి సిసోడియా ఉన్నారు. ఆర్పి సిసోడియా గురించి తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. రెవెన్యూ శాఖ మీద ఎంత కీలకమైన పట్టు అంటే ఆయనకి తెలిసినంత రెవెన్యూ చట్టాలు కానీ ఆయనకి తెలిసినంత సవరణలు కానీ వేరే వ్యక్తికి తెలియదు అని చెప్పుకోవడంలో అతిశయోక్తి కూడా లేదు. మొన్న విజయవాడ వరదలప్పుడు కూడా ఆయన పాత్ర చాలా కీలకంగా వ్యవహరించారు. రెవెన్యూకి సంబంధించి అదొక మాస్టర్ బ్రెయిన్ అనే చెప్పుకోవాలి. ఆయన తర్వాత కె విజయానంద్, ఎస్, ఈయన గురించే మనం ఇప్పుడు చెప్పుకోవాలి. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కానీ తను తీసుకునే డిపార్ట్మెంట్ ఒకటే, అది ఎనర్జీ డిపార్ట్మెంట్. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆయన నాడు చంద్రబాబు గవర్నమెంట్లో అయినా, తర్వాత జగన్ గవర్నమెంట్లో అయినా, ఈరోజు మళ్ళీ చంద్రబాబు గవర్నమెంట్లో అయినా విద్యుత్ శాఖనే ఆయన చూశారు. జెన్కో కానీ, ట్రాన్స్కో కానీ, ఏపీ సిఎండి కానీ ఈరోజు కూడా ఆయన విద్యుత్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నారు. ఇతని మీదే చంద్రబాబు కన్నుంది. ఇతనంటేనే చంద్రబాబుకి ఇష్టం. ఎందుకు ఇతనంటే చంద్రబాబుకి ఇష్టం అనే లెక్కలు కూడా మనం చెప్పుకోవాలి. ఇటీవల దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేపిన ఆదాని సెకీ వ్యవహారానికి సంబంధించి నాడు ఈరోజు రెండు ప్రభుత్వాల్లో కూడా విద్యుత్ శాఖకు సంబంధించి కీలకంగా వ్యవహరించిన వ్యక్తి ఈయన. అయితే ఆదాని సెకీ వ్యవహారాలు బయటికి వచ్చిన తరుణంలో ఈయన చాకచక్యంగా ఆ వ్యవహారాలన్నీ బయట పెట్టి విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు జగన్ హయాంలో ఎలా జరిగినవి అనేవి ప్రజలకు బహిర్గతం చేయడంలో ఈయనది చాలా కీలకమైన పాత్ర పోషించారు, చాలా కీలకమైన భూమిక పోషించారు. అది చంద్రబాబుని ఎంతగానో ఆకట్టుకుంది. రెండోది, ఈయన గతంలో అంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటు అవ్వగానే నాడు సీఎస్గా ఉన్న జవహర్ రెడ్డి లీవ్ మీద వెళ్ళిపోవడం జరిగింది. ఆ రోజు పూర్తి స్థాయి ఇన్ఛార్జ్ బాధ్యతలుగా ఈయన సీఎస్గా కూడా వ్యవహరించడం జరిగింది. సో గతంలో సీనియర్గా, గతంలో కొంతకాలం అదనపు సీఎస్గా పనిచేసిన అనుభవంతో పాటు చంద్రబాబుతో ఎక్కువ సఖ్యతగా ఉండడం, విద్యుత్ రంగానికి సంబంధించి చాలా మాస్టర్ మైండెడ్గా ఉండడం ఈయన కలిసి వచ్చే అంశాలుగా చెప్పవచ్చు. రెండో ఫ్యాక్టర్, జనరల్గా సీఎస్ కాబోయే వ్యక్తికి ఎమ్మెల్యేల సపోర్ట్ అనేది అసలు అవసరం లేదు. ఎమ్మెల్యే సపోర్టు ఏ మంత్రి పదవికో లేదంటే ఏ సీఎం పదవికో ఉంటుంది. కానీ ఏకంగా 35 మంది ఎమ్మెల్యేల సపోర్టు ఈరోజు ఈయనకుందంటే ఎంత కీలకమో అర్థం చేసుకోండి. తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నేతలతో పాటు Janasena కానీ BJP కానీ ఈ మూడు కూటమిల్లో, ఈ కూటమిలో ఉన్న మూడు పార్టీల సీనియర్ నేతలతో పాటు తొలిసారి శాసనసభకు ఎన్నికైన వారు కూడా ఈయన పేరును ప్రతిపాదిస్తూ ఉన్నారంటే ఎంత మాస్టర్ మైండెడో మనందరం అర్థం చేసుకోవచ్చు. దీంతో పాటుగా యనమల రామకృష్ణుడు. ఈయనే కర్త కర్మ క్రియగా నెక్స్ట్ చీఫ్ సెక్రటరీ ఎవరనే దాన్ని డిసైడ్ చేసే వ్యక్తిగా ఈ రోజు ఉన్నారు. ఎందుకంటే యనమల రామకృష్ణ సామాజిక వర్గం, విజయానంద్ సామాజిక వర్గం సేమ్ కాబట్టి కేవలం సామాజిక వర్గాలే చీఫ్ సెక్రటరీని డిసైడ్ చేస్తారంటే తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటివి మనం చాలా చూస్తూనే ఉన్నాం. దాంతోపాటు బీసీలకి పెద్దపీట వేస్తుంది తెలుగుదేశం పార్టీ అని చాలాసార్లు చంద్రబాబు చెప్పుకుంటూ వచ్చారు. తనకు అవకాశం వచ్చిన ప్రతిసారి తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పుకోవడంలో కూడా ఆయన చాలాసార్లు సఫలీకృతమయ్యారు. సో ఈ తరుణంలో రాష్ట్ర ప్రభుత్వానికి చాలా కీలకంగా వ్యవహరించే చీఫ్ సెక్రటరీ విషయంలో బీసీలకి అధిక ప్రాధాన్యం ఇచ్చి అత్యంత ఉన్నతమైన స్థితిలో ఒక బీసీ యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని కూర్చోబెడితే తమ ప్రభుత్వానికి ప్రతిష్ట పెరగడంతో పాటు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో చాలా కీలకంగా వ్యవహరించడానికి అవకాశం ఉండిద్దని చెప్పేసి ఆయన భావించారు. అందుకే చంద్రబాబు ఈయన్నే నెక్స్ట్ చీఫ్ సెక్రటరీ చేయబోతున్నారనే వార్తలు ఎక్స్క్లూజివ్గా మీ దగ్గరే ఉన్నాయి. దీంతోపాటు రేస్లో ఇప్పటి వరకు మనం చెప్పుకున్న సీనియారిటీ లిస్టులో ఉన్న అభ్యర్థులు ఎవరు కూడా ఒక్కసారి చంద్రబాబు డిసైడ్ చేసిన తర్వాత రేస్లో నుంచి పక్క తొలగినట్టే తెలుస్తుంది. నామకే వాస్తే అయితే ఎవరో ముగ్గురు పేర్లు పంపించడం జరుగుతూ ఉంటుంది, ఆడ పైన వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత పేరు అనేది రావడం జరుగుతుంది. కానీ ఒక్కసారి డిసైడ్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత పైన కూడా BJP గవర్నమెంటే కాబట్టి, ఇక్కడ కూడా కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమే కాబట్టి చంద్రబాబు ఏ పేరునైతే ప్రతిపాదిస్తారో ఆ వ్యక్తే రేపు చీఫ్ సెక్రటరీగా రాబోతున్నారు. అతనే విజయానంద్.